హాయ్ ఫ్రెండ్స్, బిర్రణ దాకా వెళ్ళాము. నేను మా అన్న మా మామ కటింగ్ చేసుకుందని కబ్రంపేటలోని వీకే హెయిర్ స్టైల్స్కి వెళ్ళాను తెలిసినానని. ఇక లోపలికి వెళ్ళగానే అన్న కొంచెం టైం పట్టద్దురా అన్నాడు. పెట్రోల్ బంక్ పక్కన ఇండియన్ కేఫ్కి వెళ్ళాం కుడి తాదామని, సారీ టీ తాదామని. టీ ఒకటి తీసుకున్నాం. తాగేసి అయిపోయింది. మా మామ వాళ్ళు కటింగ్ కూడా చేయించేసుకున్నారు. కూరగాయలు తెమ్మన్నాడు మా నాన్న, కుదరదని చెప్పాను.
పెట్ట నా కొడక నీ అమ్మ.
ఇంకా అర్థమైపోయి కూరగాయలు కూడా తీసేసుకున్నాం. ఇంకో కే కేజీఎన్ బిర్యానీకి వెళ్ళాము అందరం. మా వాళ్ళని బిర్యానీకి డబ్బులు ఏంట్రా అంటే అందరు మొహాలు ఇట్టు పెట్టారు. ఇంకా రెండు కేజీలు బిర్యానీ థమ్స్అప్ తీసుకొని ఇంకా అడవిలోకి వెళ్ళిపోయాము మేము. ఇంక తిన్నాము, స్టార్ట్ చేసాం. ఇంకా అలా ప్లేట్లు వేసుకుంటే చూస్తుంటే నోరూరిపోతుంది బిర్యానీ. అలా కలుపుకొని ఒక ముద్ద తింటే సూపర్గా ఉంది. మా నాన్న పైపు చెప్పాడు, పైపు మర్చిపోయాను నేను. తర్వాత గుర్తొచ్చింది తిన్నాక.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు.
అర్థమైపోయి మా మామ బండి తీసుకొని ఇంక పెట్రోల్కి వెళ్ళి పైపు తీసుకొని రిటర్న్ వచ్చేసాం మేము.